నమస్తే ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి మనందరికీ సుపరిచిత్రాలు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి కాకపోతే కాస్త కార్యక్రమం ఆలస్యం అయింది ఛానల్లో ప్రసారం చేయాలి అని ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తూ ఉంటే ఈ రోజుకి నిజంగా అదృష్టం దక్కిందని చెప్పచ్చు అమ్మతో మాట్లాడటం తను చెప్పే ప్రతి మాట తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి ముందుగా ఖచ్చితంగా సత్ఫలితాలు ఉంటాయి ప్రతి విషయం కూడా నేను చాలా ఫాలో అవుతాను మీలో కూడా చాలామంది ఫాలో అవుతూ ఉంటారు అనుకుంటాను అనంతలక్ష్మి గారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చాలా విషయాల్లో విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్త అలాంటి వాళ్ళతో మాట్లాడటం కదా అసలు చూస్తేనే అదృష్టం నిజం చెప్తున్నాను ఈ రోజున చాలా విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా అనంతలక్ష్మి గారితో మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి తదుపరి కార్యక్రమం వాటి మీద చేసే ప్రయత్నం చేస్తారు అమ్మా నమస్కారం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ముందు మీతో కార్యక్రమం చేయటం ఆ మామూలుగా కొన్ని సందేహాలు చాలా మంది ఈ గదిలో ఫోటోలు పెడుతూ ఉంటారు రకరకాల ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు ఏ వరుస క్రమంలో పెట్టాలి ఏ ఫోటో ముందు పెట్టాలి ఏ ఫోటో తర్వాత పెట్టాలి ఎలా పెట్టుకోవాలి ఫోటోలు ఎలా పెట్టినా పర్వాలేదా చెప్పండి ఫోటోలు ఎలా ఎలా పెట్టినా పర్వాలేదమ్మా ఎందుకు అంటే మన దృష్టి పూజ చేసేటప్పుడు చెదరకుండా ఉండడానికి మనం చే పెట్టేటటువంటి పూలు అవి ఎక్కడ పెట్టాలి అనేది దానికి ఒక లక్ష్యం ఉండడానికి పెట్టుకుంటాం తప్ప ఈ విధంగా పెడితే ఎక్కువ ఫలితం ఆ విధంగా పెడితే ఎక్కువ ఫలితం తక్కువ ఫలితం అన్నది ఏమి ఉండదు కాకపోతే ఎట్లా ఉంటుందంటే సాధారణంగా మనకి మొదటి నుంచి ఏదో ఒక ఫోటో ఇచ్చిందో అమ్మగారు ఇచ్చిందో మనం పెట్టుకుంటాం అది ప్రధానంగా అనిపిస్తుంది ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళకి ఇంట్లో ఇంటి వారు ఇచ్చినటువంటిది పైగా ఇచ్చేది ఎట్లాంటిది ఇస్తారంటే వాళ్ళ ఇలావి ఎలుపునిస్తారు అంటే తరతరాలుగా ఏ దైవాన్ని వాళ్ళు పూజిస్తున్నారో సాధారణంగా చాలా మందికి రాముడు గాని నరసింహస్వామి గాని ఎలవేల్పుగా ఉంటారు కొద్ది మంది కుటుంబాల్లో రాజరాజేశ్వరి బాల అలా అంతేగాని ఇప్పుడు మనం కొత్తగా వింటున్న దేవుళ్ళ పేర్లు ఏవి ఎలవేల్పులు కారు అందుకని ఎలవేల్పుది ముందర మధ్యలో ఉంటుందమ్మా ప్రధానంగా ఉంటుంది ఆ తర్వాత మిగిలినవి చేరుస్తూ ఉంటారు ఈ చేర్చేటప్పుడు మనకి కొంత ఈస్థటి సౌందర్య దృష్టి ఉంటుంది కదా ఆ దృష్టితో ఆ ఫోటోల ఎత్తు తక్కువ వీటిని బట్టి పెట్టుకుంటాము అమ్మా అయితే ఆ ఒక విష్ణుమూర్తి ఫోటో పక్కన దేవి ఆ పక్కన లక్ష్మీదేవి అట్లా పెడితే బాగుంటుంది విష్ణు పక్కన ఎప్పుడు లక్ష్మి ఉంటే బాగుంటుంది సాధారణంగా నారాయణలు కలిసే ఉంటారు కానీ కొన్ని కొన్ని చోట్ల ఎక్కడ విడిగా ఉన్నట్టయితే అట్లా విడదీసి పెట్టినట్టుగా కాకుండా ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళందరిని ఒక చోట పెడితే బాగుంటుంది ఉదాహరణకి శివుడు పార్వతి వినాయకుడు ఉందనుకోండి వినాయకుడు ఆ వాళ్ళ ఫోటో దగ్గరే పెట్టుకుంటే అదొక అందం అనిపిస్తుంది అంతే తప్ప ఇది ఇట్లా పెట్టి తీరాలి ఇట్లా పెట్టకూడదు అనేది ఏం లేదు అసలు ఇన్ని ఫోటోలు ఎందుకుంటాయి మనకు అర్థం కాదు అంటే ఎవరొక్కడో ఫోటోలు ఇస్తూ ఉంటారు అవి గుళ్ళు అది మన పూజా మందిరంలోకి చేరుస్తూ ఉంటారు చేరుస్తూ ఉంటారు ఆ చేర్చేటప్పుడు ఎందుకు చేర్చాలి పూజా మందిరంలో ఎదుగు పెట్టుకోవాలి అందంగా ఉంటాయని బయట ఎక్కడన్నా పెట్టుకోండి అట్లా పెట్టుకున్నప్పుడు వాటికి పూజ చేయడం లేదు కనుక అవి అక్కడ ఎక్కడైనా ఉన్నందువల్ల సమస్య ఏం లేదు అయితే ఈ పూజా మందిరంలో కాకుండా దేవుడు ఫోటోలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అమ్మా మామూలు అమ్మా కాకపోతే బాత్రూములో అలా పెట్టాలండి తర్వాత పది మంది వచ్చి వెళ్ళేటటువంటి చోట కాస్త అనాచారంగా ఉండేవాళ్ళు తిరిగే చోట ఎక్కువ తిరిగే చోట అట్లా కాకుండా మనం పెట్టుకుంటే తప్పేం లేదమ్మా సో అదండి సంగతి చాలా మందికి డౌట్ ఉంటుంది ఎక్కడ పెట్టుకోవాలి ఫోటోలు ఏ వర్ష క్రమంలో పెడితే బాగుంటుంది అని అమ్మ చెప్పినట్టుగా మీరు పుట్టింటి వాళ్ళు కానీ మీ అత్తగారింటి వాళ్ళు కానీ ఒకవేళ ఫోటోలు అదే ఆడపిల్ల ఆడవాళ్ళ గురించి అయితే అలా ఫాలో అవ్వండి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు మరో మంచి అంశంతో మరో మంచి టాపిక్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం నమస్తే